హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ఇప్పటికే పంట పెట్టుబడి సాయం కోసం ఆశగా ఎదురు చూస్తున్నారు. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే రైతు భరోసా అనేది ఈసారి ఎంత మొత్తంలో జమ చేయనున్నారు, ఇందుకు సంబంధించి ఎవరెవరికి ముందుగా డబ్బులు పడతాయి, అదేవిధంగా ముఖ్యంగా చూసుకున్నట్లయితే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ఏదైతే ఉందో ఆల్రెడీ మనకు నిన్ననే అయితే రిలీజ్ చేయడం జరిగింది. చాలామంది అడుగుతున్నారు మాకు అకౌంట్లో డబ్బులు పడలేదు అంటున్నారు, కొంతమంది ఏమో పైసలు పడ్డాయి అంటున్నారు. అవి ఎలా తెలుసుకోవాలి, ఇందుకు సంబంధించి కూడా క్లియర్గా ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. సో ఆ వివరాలన్నీ మనం వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో వీరి ఖాతాలకు సంబంధించి పదివేల రూపాయల అకౌంట్లో అయితే డబ్బులు అనేది జమ కానున్నాయన్నమాట. సో వీరికి దాదాపు లక్ష రూపాయల అకౌంట్లో అయితే జమ చేయనుందనమాట. ఏంటి ఆ వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం గుడ్ను చెప్పడం జరిగిందనమాట. సో రాష్ట్రంలో చేనేత కార్మికులకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం గుడ్డు చెప్పింది. ఈ మేరకు రుణమాఫీ కోసం ముప్పై మూడు కోట్ల నిధులు అయితే విడుదల చేస్తూ ఆర్థిక శాఖ ఇవాళ ఉత్తర్వులు అయితే జారీ చేశారనమాట. చేనేత జౌళి శాఖ విడుదల చేయడం పట్ల మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, అదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. చేనేత కార్మికులపై ఉన్న అప్పులను తీర్చేందుకు తాజాగా విడుదల చేసిన పూర్తి నిధులు వినియోగించుకున్నారనమాట. సో ఒక గుడ్ను చెప్పడం జరిగింది. వారి వారి ఖాతాల్లో రుణమాఫీ సంబంధం దాదాపు లక్ష ఇలా యాభై వేలు ఇలా అయితే ఉన్నాయి కాబట్టి సో ఒక గుడ్ను చెప్పడమే ప్రయత్నం అయితే చేశారనమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పిఎం కిసాన్ డబ్బులు మీ ఖాతాలో పడలేదా, వెంటనే ఇలా చేయండి. ఇందుకు సంబంధించి దేశవ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది రైతులకు కేంద్ర ప్రభుత్వం శుభార్త చెప్పింది కదా. సో రైతుల పెట్టుబడి సాయం ఉద్దేశించి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సమ్మాన్ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి ఇరవై ఒక విడత నిధులు అనేది బుధవారం ఆల్రెడీ కోయంబత్తూరు తమిళనాడు వేదికగా రిలీజ్ చేయడం జరిగింది. దాదాపు విడతలు వచ్చేసి తొమ్మిది కోట్ల మంది అర్హులైన రైతుల ఖాతాల్లోకి మొత్తం పద్దెనిమిది వేల కోట్ల రూపాయల పైగా నిధులు అనేది కేంద్రం జమ చేసింది. దీంతో వ్యవసాయం రైతులకు సంబంధించి అవసరాలకు ఊరట లభించింది అనమాట. సో ఇక డబ్బు రాకపోతే ఏం చేయాలి ఏందనే దానిపైన కొంతమంది అర్హత ఉన్నప్పటికీ కూడా ఖాతాలో డబ్బులు అనేది జమ కావడం లేదు. దీనికి కారణాలు అయితే ఉన్నాయన్నమాట. అవి ఏంటంటే ఈ కేవైసీ అనేది పూర్తి కాకపోవడంతో అత్యంత సాధారణ సమస్య అసంపూర్ణంగా అయిందనమాట. ఇక ముఖ్యంగా ఈ కేవైసీ అనేది కంప్లీట్ చేయకపోవడం, ఆధార్ వివరాలు బ్యాంక్ ఖాతాలోని వివరాలకు ఆధార్ కార్డులోని వివరాలకు తేడా ఉన్నాయన్నమాట. సరిపోలినప్పుడు అవి మ్యాచ్ కాకపోవడం, బ్యాంక్ సంబంధించి లింకు బ్యాంక్ ఖాతాకు ఆధార్ లింకు కాకపోవడంతో ఐఎఫ్సి కోడ్ తప్పుగా ఉండడం వల్ల కాబట్టి రైతులందరూ వెంటనే తమ స్టేటస్ను చెక్ చేసుకొని బ్యాంక్ ఖాతా లింక్ అయిందా లేదా ఒకసారి సరి చూసుకోవాలన్నమాట. ఈకేవైసీ అనేది ఇక కంప్లీట్ చేసుకోవాలని చెప్పేసి అధికారులు కూడా సూచిస్తున్నారన్నమాట. మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి పంట పెట్టుబడి సాయానికి సంబంధించి మనము ఒకవేళ డబ్బులు అనేది మనకు బెనిఫిషియరీ స్టేటస్లో చూపించినా కూడా మరి పైసలు ఎలా చూసుకోవాలనే దానిపై చాలామందికి డౌట్స్ అయితే ఉన్నాయి. పిఎం కిసాన్ డాట్ ఇన్ వెబ్సైట్లోకి వెళ్ళాను. అందులో వెళ్ళిన తర్వాత అఫీషియల్గా పేజ్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట. దాంట్లో వచ్చేసి మనకు బెనిఫిషియరీ స్టాటస్ అనేది కనిపిస్తుంది. అందులో వచ్చేసి మన యొక్క తెలంగాణ తెలంగాణ లేదంటే ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ సెలెక్ట్ చేసుకొని తర్వాత మీ జిల్లా, మీ యొక్క పట్టణం, అదేవిధంగా ఏదో బ్లాక్ కావచ్చు, గ్రామం కావచ్చు అని సెలెక్ట్ చేసుకున్న తర్వాత అందులో గ్రామాల వారిగా లిస్ట్ అయితే ఉంటుంది. ఆ లిస్ట్లో అయితే సెలెక్ట్ చేసుకోండి. తర్వాత పేరు ఉంటే తప్పనిసరిగా రావడం జరుగుతుంది అనమాట. చాలా మందికి అందులో పేరున్న కూడా డబ్బులు రాలేదు అంటున్నారు. సో మీరు కంగారు పడనవసరం లేదు. ఎందుకంటే పిఎం కిసాన్ డాట్ ఇన్ వెబ్సైట్లోనే now your status అయితే ఉంటుంది. దానిపైన క్లిక్ చేసిన తర్వాత మీ యొక్క రిజిస్ట్రేషన్ సంబంధించిన నెంబర్ అడుగుతుంది, క్యాప్చా కోడ్ ఉంటుంది. దానిపైన అవి ఎంటర్ చేస్తే మీకు ఏదైతే పిఎం కిసాన్ పైసలు అనేది పడ్డాయా లేదా, పెండింగ్లో ఉన్నాయా, లేదంటే ఆల్రెడీ డెబిట్ అయినాయా లేదా అనేది కూడా క్లియర్గా చూపిస్తుంది అనమాట. దానివల్ల తెలుసుకోవచ్చు. లేదంటే సో మీరు ఒకవేళ రెండు రకాల ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఒకటి పిఎం కిసాన్ పైసలు అనేది బ్యాంక్ అకౌంట్లో డబ్బులు జమ కావడం జరుగుతుంది. మరొకటి లేదంటే కొంతమంది పోస్ట్ ఆఫీసులో అయితే జమ కావడం జరుగుతుంది. కాబట్టి మెసేజ్ అయినా రావడం జరుగుతుంది. సో ఒకవేళ మీకు ఫోన్లో మెసేజ్ రాకపోతే తప్పనిసరిగా ఒకసారి బ్యాంకు అనేది చెక్ చేసుకుని బ్యాలెన్స్ ఎంత ఉంది, దాంతోపాటు బ్యాంకు వెళ్ళి అదేవిధంగా పోస్ట్ ఆఫీస్ సంబంధించి కూడా వెళ్ళి తెలుసుకునే ప్రయత్నం చేయండి. అప్పుడు మీకు అకౌంట్లో పడ్డాయా లేదని క్లారిటీ అయితే వస్తుందన్నమాట. సో ఇక ఏదైనా ప్రాబ్లమ్స్ తప్పనిసరిగా ఉన్నట్లయితే తప్పనిసరిగా ఈకేవైసీ కావచ్చు, ఆధార్ కార్డు వివరాలు కావచ్చు, బ్యాంక్ లింక్ ఇవన్నీ చేయకపోతే దగ్గరలో ఉన్నటువంటి ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక ఏ వన్ అయితే సంప్రదించాల్సి అయితే ఉంటుంది అనమాట. ఇక రైతులకు సంబంధించి పెండింగ్ రైతులకు రైతు భరోసా ఎప్పుడు జమ అవుతుంది, యాసంగి పైసలు కూడా ఎప్పుడు జమ అవుతుంది అని చెప్పి చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. కాబట్టి నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి, మిత్రులందరూ కూడా షేర్ చేసే ప్రయత్నం చేయండి. తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా సంబంధించి ఇక ప్రముఖ దినపత్రికలో రైతు భరోసా సంబంధించి ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. ఎప్పుడు పడబోతుంది ఏంటో దానికి సంబంధించి చూసుకున్నట్లయితే యాసంగి సీజన్ మొదలైన ప్రభుత్వం రైతు భరోసా పైన ఇక అస్పష్టత అయితే ఉందన్నమాట. ఇక ఇప్పటి వరకు కూడా ఎందుకంటే ఏడాది వానాకాలం సీజన్లో అధిక వర్షాల వల్ల చాలామంది రైతులు పంట దెబ్బతినడంతో సాగు చేసినా కూడా అప్పులు రైతులను తిరిగి చెల్లించలేకపోయారన్నమాట. దీంతో కొత్తగా అప్పులు పుట్టని పరిస్థితి అయితే ఏర్పడింది. కాబట్టి యాసంగి సీజన్ ప్రారంభమైన చేతిలో డబ్బు లేకపోవడంతో పెట్టుబడి సాగు కోసం ఆశగా ఎదురు చూస్తున్నారు. ఇక జిల్లాలో చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఒక జిల్లాకు సంబంధించి చూసుకున్న జగిత్యాల జిల్లాలో దాదాపు రెండు లక్షల నలభై ఎనిమిది వేల ఐదు వందల యాభై మంది రైతులు ఉన్నారు. ఇందులో రెండున్నర ఎకరాల లోపు ఉన్న రైతులు ఒక లక్ష డెబ్బై తొమ్మిది వేల ఎనభై ఆరు మంది అయితే ఉన్నారు. అయితే ఇక ముఖ్యంగా రెండున్నర ఎకరాలకు సంబంధించి చూసుకున్నట్లయితే యాభై రెండు వేల ఆరు వందల తొంభై రెండు మంది, ఇక ఐదు ఎకరాల వరకు ఉన్నవారు దాదాపు ఆరు వేల మంది అయితే ఉన్నారనమాట. సో ఈ రకంగా చూసుకున్నట్లయితే మొత్తం మీద ఇక పెట్టుబడి ఖర్చుల కోసం ప్రైవేటు వడ్డీ వ్యాపారాలను ఆశ్రయించకుండా రైతులకు తమ అండగా ప్రభుత్వం భరోసా పథకం అమలు చేస్తుందని చెప్పేసి ఇక ఎకరాలకు రెండు పంటలు కలిపి ప్రభుత్వం పదిహేను వేల రూపాయల చొప్పున ఇస్తామని గ్యారంటీ హామీ అయితే ఇచ్చారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం బడ్జెట్ లేకపోవడం వల్ల సమస్యల కారణంగా ఎకరానికి ఇక పన్నెండు వేల రూపాయలు అనేది ఇవ్వడం జరిగింది. ఇక ముఖ్యంగా పన్నెండు వేలకైతే తగ్గించారు, మూడు వేల రూపాయలు కోత పెట్టారనమాట. వానాకాలం సీజన్లో తొలుత ఎకరం లోపు, తర్వాత రెండు ఎకరాల లోపు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు ఆ పైన పరిమితి లేకుండా అందరికైతే రైతు భరోసా అందించింది. పెట్టుబడి సాయం అందడంతో రైతులు వానాకాలం పంటలు అధిక విస్తీర్ణంలో సాగైతే చేశారు. అధిక వర్ష కారణంగా పంటలు దెబ్బతిని రైతులు తీవ్రంగా నష్టపోయారు. ఈసారి యాసంగి సీజన్ అందుకు అంటే గంపడి ఆశలతో అయితే ఉన్నారన్నమాట. ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే ఇక పత్తి అంటే ముఖ్యంగా విత్తనాలు, ఎరువులు అవసరాలకు సంబంధించి జిల్లాల్లో ముఖ్యంగా పొటాష్, డిఏపి, అదేవిధంగా అన్ని రకాల మొక్కజొన్న వేయాలన్నా ఇప్పుడు ఏది వేయాలన్నా కూడా తప్పనిసరిగా ఎరువులకు సంబంధించి ఇవన్నీ కూడా అవసరమైన పెట్టుబడి అవసరం అవుతుంది కాబట్టి రైతులు అయితే ఆశగా ఎదురు చూస్తున్నారన్నమాట. సో మరి ఎప్పటి నుంచి జమ కాబోతుంది ఏంటనే దానిపైన సో ప్రభుత్వం ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇటీవల కాలంలోనే ఏదైతే రైతు భరోసా సంబంధించి కొన్ని అప్డేట్స్ అయితే ఇచ్చారు కదా. వాస్తవానికి వానాకాలం సీజన్లోనే ఇంతమందికి అయితే దాదాపు పది నుంచి పన్నెండు లక్షల మంది తొలగించారు. మరి ఈసారి ఏమైనా కొత్తగా యాడ్ చేస్తున్నారనే దానిపైన చాలామంది ఎదురు చూస్తున్నారు. తప్పనిసరిగా ఈసారి మాత్రం ఎవరికి కూడా ఆ పాత రూల్స్ ప్రకారమే కంటిన్యూ అయితే చేస్తారు. కానీ ఈసారి మాత్రం మొదగాల మొదగాల స్టార్టింగ్ వచ్చేసి మనకు ఒక ఎకరం రెండు ఎకరాలు ఉన్న వారికి మాత్రమే ఇస్తారు. అది ఎందుకు ఇస్తారు ఏందనే దానిపైన ప్రభుత్వం నుంచి ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం ఈసారి గతంలో తొమ్మిది వేల కోట్ల చిల్లర అయితే ఫండ్ అనేది రిలీజ్ చేశారు. మరి ఇప్పుడు ప్రస్తుతానికైతే అంత మొత్తంలో డబ్బులు కావాలంటే తెలంగాణ రాష్ట్రంలో రైతులకు సంబంధించి రైతు భరోసా పైన కూడా ప్రభుత్వం ఆచితూచి అడుగులు వేస్తుంది పెట్టుబడి సాయం కోసం. సో మొత్తం మీద ఫస్ట్ ఒక ఎకరం రెండు ఎకరాలు ఉన్న వారే రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు నలభై లక్షల మంది అయితే ఉన్నారు. వంద శాతంలో తొంభై శాతం వీరే ఉన్నారు కాబట్టి, ఎందుకంటే ఒక ఎకరం రెండు ఎకరాలు ఉన్నవారే పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తున్నారు. ఐదు పది ఎకరాలు ఉన్నవారు ఆల్రెడీ విలేజ్లలో ధనికులు అయ్యి ఉంటారనే విధంగా భావిస్తూ మొత్తం మీద అందరూ కూడా ఇవ్వాలని చెప్పేసి రైతాంగం కోరుతున్నప్పటికీ కూడా రెండు ఎకరాల వరకు ఫస్ట్ స్టార్టింగ్లో ఇచ్చిన తర్వాత ప్రభుత్వం మిగతా వారికి కూడా ఇలా విడతల వారీగా ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. దీనిపైన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా త్వరలోనే నిర్ణయం తీసుకునే అవకాశాలు అయితే ఉన్నట్లు అప్డేట్ వచ్చిందనమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి గుడ్ న్యూస్ అనమాట. ఇందులో వచ్చేసి రైతులకు రిలేటెడ్గా మహిళలు కూడా ఉంటారు కాబట్టి సో వారికి గుడ్ న్యూస్. ఎందుకంటే రెండు చీరల పంపిణీకి సంబంధించి ఆ ప్రభుత్వం నుంచి వారికి గుడ్ న్యూస్ రావడం జరిగింది. సో ఎలా అందిస్తున్నారు ఏంటనేది నియోజకవర్గాల వారీగా ప్రతి మండలానికి ఫస్ట్ డిస్ట్రిబ్యూట్ చేసిన తర్వాత గ్రామాలకి రావడం జరిగింది. ఇక ఇందులో సబ్ కలెక్టర్, ఆర్టీఓ పర్యవేక్షణ అయితే ఉంటుంది. దాని తర్వాత అంటే మెప్మా అధికారులు పర్యవేక్షించడం జరుగుతుంది. సో ఇప్పుడు తప్పనిసరిగా మహిళలు ఎవరైతే ఉన్నారో వారు ఆధార్ కార్డు అయితే చూపించాల్సి అయితే ఉంటుంది. ఆధార్ కార్డుతో పాటు చీర తీసుకున్న ఒక ఫోటో అనేది తీస్తారనమాట. ఇందుకు సంబంధించి ఆ పెన్షన్ సంబంధించి ఏదైతే యాప్ ఉందో ఆ యాప్లో అయితే ఫోటో దిగాల్సి అయితే ఉంటుంది. పదిహేను నుంచి పద్దెనిమిది ఏళ్ళ లోపు వయసు ఉన్న వారు కూడా ఇక వారికి ముఖ్యంగా ప్రత్యేకంగా కూడా ఒక డ్రెస్ అనేది ఇవ్వబోతున్నట్టు తెలుస్తుంది. సో ఇందులో పద్దెనిమిది ఏళ్ళ నుంచి పైకున్న వారందరికీ కూడా మహిళలందరికీ కూడా ఇవ్వనున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట. చూడాలి మరి ప్రభుత్వం ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎలాంటి చీరలు ఎంత నాణ్యత కలిగి ఉందనేది తీసుకున్న తర్వాత తెలుసు. మొత్తం మీద ఇది ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేస్తానండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.